ఆహా, రే పర్వతాలు, నువ్వు గెడ్డం మీద కత్తి పెడితే సమ్మగా ఉంటుందిరా.
అయ్యా
అయ్యగారు, మా గురుడిది తేనె పూసిన కత్తిలేండి.
చెయ్యదా అమ్మా నరువి సోపు అయిపోయింది చెప్పలాగా మొఖం నువ్వును. ఇడికి పోలికలు చెప్పడం తెలియదండి బాబు. నా మొఖం ఉందనుకో చంద్రబింబంలా ఉందనాలి కానీ సొట్టట బిందిలా ఉందనకూడదు. అది కదు ఆ అమ్మాయి గారు జడసుడు నల్ల తాసుబాములా ఉందనాలి కానీ నల్లకొక్క తోకలాగా ఉందనకూడదు. తెలిసిందా?
తెలిసిందిలే.
సరే కానీరా.
ఇప్పుడు అనొచ్చా?
అనొచ్చు, వాళ్ళు చెప్పొచ్చు కొట్టనంత వరకు.
అబ్బా రారా, సొబ్బారిపోతుంది.
వస్తాను బాబు.
ఉండు. ఏమో సింహాద్రి రా. ఏమి మరి నల్లపూస అయిపోతున్నావు?
తమలాంటి చావు బాకీల వసూళ్లకు తిరగలేక చస్తున్నా.
ఏమో నా చావు బాకీ కాదు,
అయితే ఇచ్చేస్తున్నావు డబ్బులు?
అసలు నీ బాకీ ఎంత?
అసలు ఆరు వేలు, మూడు వందలు.
వడ్డీ ఆరు వేల మూడు వందలు. ఒరేయ్ ఇచ్చి
ఏంటిది
నోటు తిరగరాశాను.
ఈ నోట? రూపాయి నోట్లు ఎప్పుడే ఇచ్చేది?
కోర్టు చిక్కులు తేలగానే ఇచ్చేస్తామయ్యా,
నా కర్మ, నీకు అప్పించినందుకు చెప్పు తీసి పేళ్ళ ముంచుకొని కొట్టుకోవాలి.
ఎందుకు అంత పని అన్నట్టు. ఇదిగో సింహాద్రి ఆగు, నువ్వు ఆ రామ మందిరం మీద నుంచేగా వెళ్ళేది.
ఇంకో దారి లేదుగా.
ఒక్క క్షణం ఆగు. ఇది ఇదిగో రామలింగ నోటు ఇచ్చేయి. పాపం పెద్దోడు కాళ్ళు ఇడ్చుకుంటూ శంపడు వస్తాడేమో, ఈ నోటు అతనికి ఇచ్చేసి తిరగి రాశాని చెప్పు.
బాగుందయ్యా, నా బాకీ తీర్చేది లేదు కానీ మళ్ళీ ఎదవ చాకిరీ ఒకటా? నేనేమన్నా?
ఓన్లే గడ్డం అయిపోయిన తర్వాత మా పర్వతాలు ఇస్తాడు. రారా గడ్డంలాగే.
అలాగే బాబు. బాబు ఊరు నిండా ఇన్ని అప్పులు చేశారు కదా.
ఆగలాగా. ఏ నా కోసం చేశానంట్రా? ఎవరిదో ఆడపిల్ల పెళ్లి పీటల మీద ఆగిపోతుందంటే ఆ సింహాద్రి దగ్గర అప్పు చేసి దగ్గరుండి పెళ్లి జరిపించాను. ఆ సుందరంగాడు బాగా చదువుతున్నాడు, చదువు ఆగిపోయిందంటే ఆ రామలింగం దగ్గర అప్పు చేసి ఆయన కాలేజీకి పంపాను. రేయ్, చేసిన బాకీలన్నింటికీ కరెక్ట్గా నోట్లు రాసేసాను కదరా.
రాశారనుకోండి, కానీ ఏ ఒక్కరికి తీర్చలేదు కదా.
ఆగలాగా కోర్టులో చిక్కడిపోయిన సొమ్ము చేతికి అందితే పంచాయతీ పెట్టి మరీ తీర్చేస్తాను రా. ఈ వంశం ఎలాంటిదనుకున్నావు? ఈ ముక్కామల చక్రపాణి పెద్దలు అటు ఏడు తరాలు మాట మీద బతికారు.
ఇటు ఏడు తరాలు నోటు మీద బతుకుతారు.